ఒక దెయ్యం, ఒకే ఒక దెయ్యం ఇండియన్ రైల్వేస్ లోని ఒక భాగాన్ని నలభై రెండు సంవత్సరాల పాటు ఆపివేయగలదా? ఇది కథ కాదు. పశ్చిమ బెంగాల్లోని పురులియా జిల్లాలో కాలం మర్చిపోయిన ఒక ప్రదేశం బేగున్కోదర్. ఇక్కడి గాలిలో కూడా భయం గుసగుసలాడుతుంది. పంతొమ్మిది వందల అరవై ఏడు ఆ రాత్రి అప్పటి స్టేషన్ మాస్టర్ పట్టాలపై తెల్లచీర కట్టుకున్న ఒక స్త్రీ ఆకారాన్ని చూశాడు. అది దెయ్యమని అతను చెప్పినప్పుడు ఎవరూ నమ్మలేదు. కానీ ఆ తర్వాత కొన్ని రోజులకే అతను మరియు అతని కుటుంబం మొత్తం వారి క్వార్టర్స్ లో వివరించలేని రీతిలో కన్నుమూశారు. ఆ మరణాల తర్వాత ఆ తెల్లచీర దెయ్యం కథ కార్చిచ్చులా వ్యాపించింది. సూర్యాస్తమయం తర్వాత ఆ స్టేషన్లో పనిచేయడానికి ఎవరూ ధైర్యం చేయలేదు. ఆమెను చూసిన వారు లేరు, చూసిన వారు చెప్పడానికి బ్రతికే లేరు. రాత్రైతే చాలు ప్లాట్ఫామ్ మీద ఎవరో నడుస్తున్న శబ్దం, పట్టాలపై ఎవరో ఏడుస్తున్న శబ్దం. మేమంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయాం. చివరకు భయం కారణంగా స్టేషన్లో పనిచేయడానికి ఏ ఒక్క ఉద్యోగి కూడా ముందుకు రాకపోవడంతో రైల్వే శాఖకు దాన్ని మూసివేయడం తప్ప మరో మార్గం లేకపోయింది. అలా బేగున్కోదర్ అధికారికంగా మూతపడింది. కానీ ప్రజల నోట్లో మాత్రం అది దెయ్యాల స్టేషన్ గా ముద్రపడిపోయింది. నలభై రెండు సుదీర్ఘ సంవత్సరాలు ఆ స్టేషన్ ఆ ఆత్మకు మాత్రమే నిలయంగా చీకటిలో మగ్గిపోయింది. రెండు వేల తొమ్మిదిలో స్టేషన్ను తిరిగి తెరిచారు. కానీ అది కేవలం పగటిపూట మాత్రమే. సూర్యుడు అస్తమించగానే, చివరి రైలు వెళ్లిపోగానే బేగున్కోదర్ మళ్లీ తన పాత యజమాని చేతికి చిక్కుకుంటుంది. మేము ఆ స్టేషన్ దగ్గర హారన్ కొట్టం, అనవసరంగా దాని దృష్టిని ఆకర్షించడం ఎందుకని. డ్రైవర్లు ప్లాట్ఫామ్ వైపు చూడరు, సిగ్నల్ వైపు చూస్తారు. కానీ అసలు విషయం ఏమిటంటే బేగున్కోదర్లో సిగ్నల్ పోస్టే లేదు. కేవలం గాలిలో అటూ ఇటూ ఊగే ఒక తెల్లని కాంతి తప్ప. ఈ కథ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.